ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వాక్యం చూడండి ఒకసారి. రెండు మూడు. అమ్మ, కక్ష చేతనైనను వృధా అతిశయము చేతనైనను ఏమీయూ చెయ్యక వినయమైన మనసు గలవారై ఒకనికంటే ఒకడు యోగ్యుడని ఎంచుకొనండి. చప్పట్లు కొట్టండి. వినాలి. నీ ఐక్యత దెబ్బతినడానికి నేనే యోగ్యుడిని, పక్కవాడు యోగ్యుడు కాదు. అది అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, సహోదరులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు. నేను మంచి, నేను యోగ్యుడిని, నేను కుటుంబాన్ని అంతటను నడిపిస్తున్నాను, నేను నెలకు పాతిక వేలు, నెలకు యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నాను. ఏముందేముంది ఇంట్లో ఉండేది? అర్థమవుతుందా? నేను యోగ్యుడు, నేను లేకపోతే వీరందరూ వేస్ట్ గాళ్ళు. ఎందుకలా అంత అంత అతిశయం ఎందుకు? నువ్వు పని చేస్తున్నావు, నువ్వు కష్టపడి సంపాదిస్తున్నావు, నీ బట్టలు ఉతికి, నీ అంటులు తోమి, నీ ఇల్లు తుడిచి, నీకు అన్నం వండి. ఇక్కడ మా అనవాయమ్మ ఉండాలి. ఇది ఎక్కడ ఉంది? చేతులెత్తు. ఏది అనవాయమ్మ? ఏడే ఉన్నావా? ఒక సీక్రెట్ చెబుతావా? నేను పోయిన వారం పరిచయం చేశాను కదా, ఇళ్లలో పనిచేసినందుకు ఎంత వస్తాయి నీకు? పదివేలు వస్తాయి. చాలామందికి పది పదిహేను వేలు ఇస్తారు ఒక ఇంట్లో అన్ని పనులు చేస్తే. రెండు మూడు ఇల్లు కూడా చేసుకుంటున్నారు కొంతమంది బలవంతులు, అవునా? కొంతమందికి ఇళ్లలో పనిచేసే వాళ్ళకి అమెరికా దేశంలో కారులో ఇల్లు ఇళ్లలో పనిచేసి వస్తుంటారట. అది అన్ని చేయరు, ఒక పని చేసి వస్తుంటారు. ఈరోజు ఇంట్లో పని ఎవరు చేసుకుంటారు? వాళ్ళే చేసుకుంటారుగా. అన్నీ చేయవుగా, బట్టలు ఉతుకుతావు, లేదా అంటులు తోముతావు, ఇల్లు తుడిచేసి వచ్చేస్తావు, అంతే కదా. మిగతా తిన్నప్పుడల్లా కంచం ఇవన్నీ ఎవడు చేస్తాడు? ఆమె చేసుకోవాలి. ఈ మొత్తం కలిపి చేస్తే అసలు జీతం ఎంత వస్తుందో మీరు చెప్పు. నీ కొడుకున్నాడా? నీ కూతురుందా? పొద్దున్నే లేవగానే అమ్మా కుక్క తోక ఎందుకు వంకరగా ఉంది? అరే అంతేలేరా, అది పుట్టింది మరి చక్కగా రాదా? రాదురా, నేను లాగి చూడనా? ఏయ్ కరిసిద్రా. మరి దానికి మూత ఎందుకమ్మా ఇంత పొడుగ్గా ఉంది? దానికి పళ్ళు ఎందుకమ్మా ఇలా ఉన్నాయి?
వాడు వేసే ప్రశ్నలకి నువ్వైతే దెబ్బకి పోతావు. ఎన్ని ప్రశ్నలకి అన్నిటికీ జవాబు చెప్పేది ఎవరు చెప్పండి? వేస్తుంటుంది ఐదు ప్రశ్నలు, అన్ని డౌట్లన్నీ అడిగిద్దా? మొన్న వారం చెప్పానే, వాళ్ళమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడికే వాడు అమ్మాయి పాస్ వస్తున్నాయి పాస్ వస్తున్నాయి అంటున్నాడట. ఒరే సిగ్గుపోతుంది నాకు, ఎక్కడ పడితే అక్కడ పాస్ వస్తున్నాయి అన్నమాక. ఒక కోడి బాస పాట పాడతానని చెప్పురా అన్నాడు. పాట పాడతాననగానే నేను అర్థం చేసుకొని పోపిస్తానంది. సరే అమ్మ పాట పాడతా అనగానే అటు తీసుకెళ్ళి నిక్కరిప్పిద్ది, వాడు పాట పాడి వస్తాడు. ఆమె ఒక రోజున పుట్టింటికి వెళ్ళింది, ఇంట్లో ఇడిచిపెట్టి. అర్ధరాత్రి లేచి వాళ్ళ నాన్నతో డాడీ పాట పాడతా అన్నాడట. ఏ ఈ టైంలో ఏం పాట, పడుకో అన్నాడు. డాడీ పాట పాడతా అన్నాడు. సరే పాడితే పాడేవాళ్ళు చెవులో పాడు, ఎవరికైనా పడుకున్నాను. పాడమంటావా చెవులో అన్నాడు. మరి చెవిలో పాడరా, కళ్ళు మూసుకొని సరే చెవిలో పాడలే అన్నాడు. వాడు శుభ్రంగా చెవిలో పాడాడు. సర్రను అరే ఇదే పాడరా అన్నాడు. ఇలాంటి ఇబ్బందులన్నీ ఎవరు పడతారు? తల్లే కదా. మరి నీకెందుకు అంత అతిశయం? వృధాగా అతిశయం, వృధాగా కర్మం, వృధాగా తోలనాడడం, వృధాగా నీకు పెడుతున్నాను, ఇంట్లో కూర్చోబెట్టి పెడుతున్నాను, నీకు గతి లేదు, మీ అమ్మోళ్ళ దగ్గర తేవు, నీకు గతి లేని దానివి. వృధాగా ఆడ మనిషి ఉద్యోగం చేస్తే ఇంకా ఘోరం. మగోడన్నా కత్తి తగ్గించుకొని నా భార్యను తగ్గించుకుంటాడు, కానీ ఆడ మనిషి ఉద్యోగం చేసిందంటే ఆడ బ్రతికే బస్ స్టాండు. ఎందుకంటే అంత అహం, అంత గర్వం, ఇంక ఎక్కడ ఎక్కితుంటుంది చెప్పండి? రూపాయి సంపాదిస్తే చాలు లెక్కలేనితనం, లెక్కలేనితనం. వృధాగా అతిశయించొద్దు. భర్త మీద నీ అతిశయం ఏంటి? భార్య మీద నీ అతిశయం ఏంటి? అలా అతిశయించొద్దు. ఒకరికంటే ఒకరు యోగ్యులని ఎంచుకున్నప్పుడు సమాధానం ఉంటుంది. ఓకే, నా భార్య లేకపోతే నేను ఎలా బ్రతకగలను? అమ్మో నా భర్త లేకపోతే నేను ఎలా జీవించగలను? నాలుగు రోజులు బ్రతికి చూడమ్మా చూద్దాం. ఈ చచ్చిపోయిన భర్తలు చచ్చిపోయినటువంటి వాళ్ళని అడుగు, ఎన్నాడు చచ్చిపోతాడో అన్నావు కదా, ఆ చనిపోయినటువంటి వాళ్ళని అడగండి.
నేను చాలామందిని అడిగాను తాగుబోతు భర్తలు చనిపోయినటువంటి భార్యల్ని, అక్క మీ ఆయన చనిపోయాడు కదా, ఏంటి సంగతి, బాగున్నా హ్యాపీగా ఉన్నామంటే, ఎక్కడయ్యా తాగుబోతాడో బాగుపోతాడో, ఆయన ఉన్నప్పుడే బాగుందయ్యా. మరి ఆయన ఉన్నప్పుడు ఎన్నడ చస్తాడన్నావు? వినాలి. స్తోత్రం చెప్పగలరా? ఎన్నడు తెస్తాడో అన్నావు. తాగుబోతుడైతేనే నీ ఒంటి మీద ఎవరైనా చేయేస్తే చంపేస్తాడో, నీ వైపు ఉరించొస్తే కూడా తట్టుకోలేడు. తాగుబోతుడైతేనే నీ భర్త తాగుబోతుడైతేనే ఫుల్గా తాగాలో తిన్నావా అంటాడు. ఎవడు అడుగుతాడు నిన్ను? తినలేదు అంటే ఆ తాగినప్పుడు విపరీతమైన ప్రేమ, బయటికి వెళ్ళి అప్పటికప్పుడు చికెన్ పకోడీ కట్టుకొని వస్తాడు నీకోసం. ఎందుకు కొంతమంది నవ్వుతున్నారు, ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది ఎక్కడో. హల్లెలూయా. తాగుబోతుడైతేనే పిల్లల్ని ఆశ ఆశ ఆరా అడుగుతాడు, పిల్లలు తిన్నారా లేదని. నువ్వు ఒక్క తాగుబోతునే ఆ ఒక్క కోణంలోనే చూస్తున్నావు కానీ మిగతా కోణాలు నీకు అర్థం కావటం లేదు. ఆ భర్త దేవుడు నీకు ఇచ్చిన భర్త కదా. హల్లెలూయా. తల్లిదండ్రులు కాదనుకొని, అన్నదమ్ములు కాదనుకొని, సమస్తాన్ని విడిచిపెట్టి నీ ఇంటికి వచ్చి నీకోసమే నీకోసమే జీవితాన్ని బలి చేసుకుంటే ఏమండి, చూలనాడి అతిశయంగా మాట్లాడవచ్చా? ఆమె యోగ్యతగా యోగ్యురాలుగా ఎంచండి. ఇంకొక మాట చెబుతున్నాను, సంఘములో ఎవరు కూడా ఒకరికంటే ఒకరు గొప్పవారు అనుకోకండి, ఒకరికంటే ఒకరు యోగ్యులని ఎంచండి. ఒకరికంటే ఒకరు యోగ్యులని ఎంచండి. మన అవయవాలలో ఏది గొప్పది చెప్పరేంటమ్మా? ఏది చిన్నదో దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడట. కన్ను ఎంత ఉంటుంది? బుల్లిది. చేతులు అతిశయించి, కాళ్ళు అతిశయించి, తలకాయ అతిశయించి, గుండె అతిశయించి, కిడ్నీలు అతిశయించి, మీరెంత మీ బిసాది ఎంత ఎంతంత ఉన్నారు గోలికాయల్లాగా అన్నారనుకో, మేము చూడం పో అని కళ్ళు మూసుకున్నారనుకో, ఎక్కడ పడతావు? అన్నీ వెళ్ళి గోతులో పడతాయి. అవునా కాదా? హల్లెలూయా చెప్పగలరా? చిన్నదానికి ఎక్కువ ప్రాధాన్యత. చెవు ఎంత ఉంటుంది? చెవు బుల్లిది. నేనేనన్నా పో అని అలిగిందనుకో, ఏందో ఏంది ఏ చెవుడుదానా ఏందో మాట్లాడుతున్నాడు అర్థం కావట్లే, ఏంది మీకు అర్థమైందా? చెవు చిన్నదే, ఎంత ప్రాధాన్యత చెవుకి. మీకు అర్థం కాలేదా? హల్లెలూయా చెప్పగలరా? చెవు వద్దనుకున్నటువంటి వారు హల్లెలూయా చెప్పండి.
చెవులు కానీ వినడం మానేసిందంటే ఏ లారీ కింద పడతావు, బాడీ మొత్తం పోయిద్ది, పనికి రాకుండా. అర్థం, చెవులు ఎంత ముఖ్యం, కళ్ళు ఎంత ముఖ్యం. ఏమండి, వాసన, ముక్కులు వాసన తెలియకపోతే ఏంటమ్మా, కరోనా వచ్చినప్పుడు ఏ వాసన తెలియట్లేదు. చెత్త తిన్నట్టే కదా బిర్యానీ తిన్నా కాదా, చెత్త తిన్నట్టే కదా. సరే, నాలుక అలిగిందనుకో, అంగిలి అలిగిందనుకో, టేస్ట్ ఉంటుందా? ఏందనమ్మా ఎవరికెట్టి తిన్నట్టుంటుందమ్మా, ఆయన అంతా ఒక రకంగా ఉందంటే పోయింది నీ నాలుక, పో. టేస్ట్ చూడటం. ఏది చిన్నదో దానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చినట్టు ఏది కూడా ఒకదాని మీద ఒకటి అతిశయించొద్దు. సంఘములో అందరూ ముఖ్యమైన వారే, చిన్నవారు ముఖ్యమైన వారే, పెద్దవారు ముఖ్యమైన వారే. అర్థమవుతుందా? కష్టపడేవారు ముఖ్యం, కసువుడిచేవారు ముఖ్యం. ఒకరు ఎడలు ఒకరు అతిశయించినప్పుడు నేను గొప్ప, నేను లేకపోతే ఎలా? ఏం చేస్తావు? నువ్వు డబ్బులు ఇస్తావు, నేను కాదనను, దశం భాగం ఇస్తావు. నీ దశం భాగంతో ఇక్కడ పని జరుగుతుందా? శనివారం వచ్చి ఊడ్చి తుడిచి ఇంత కష్టపడి ఆ తల్లులు లేకపోతే ఎలా పని జరిగిద్ది? యవనస్తులు ఉన్నారు, వీళ్ళు మైకు పెట్టకుండా నువ్వు వాక్యం వింటావా? నువ్వు వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి నీళ్లు కూడా కొట్టవే, ఆడికి వెళ్ళి బాత్రూమ్లు వారం వారం కడిగి శుభ్రం చేసే వాళ్ళు ఎవరు? తెల్లారగట్ల నీ భార్య నీకు లేచి క్యారేజీ కట్టదే, తెల్లారగట్ల లేచి ఇంతమందికి అన్నం వండే తల్లు లేని సంగతి ఏంటి? ఆ మహానుభావుల సంగతి ఏమిటి? ఒకసారి ఆలోచించండి. ఎవరు ఎవరు గొప్ప ఇక్కడ అంటే, నువ్వు ఎవరిని బ్రతికించడానికి వచ్చి కాలు మీద కాలు వేసుకొని కుర్చీలో కూర్చొని వాక్యం విని ఏదో ఒక ఐదు వందల రూపాయల నోటు అలా ఇసిరేస్తే గొప్పోడు అయిపోతావా? వినాలి. నీ డబ్బు ముఖ్యం కాదు, చిన్నవారు ముఖ్యం ఇక్కడ. అలా అని ఆర్థిక సహాయం చేసేవారు ముఖ్యం. ఎవ్వరు కాదనడానికి వీల్లేదు. కుటుంబంలో కూడా అంతే, కుటుంబం కూడా అంతే, అందరూ కావాలి. స్తోత్రం చెప్పగలరా? ఒకరికంటే ఒకరు యోగ్యులని ఎంచుకున్నప్పుడు ఐక్యత కాపాడబడుతుంది.